హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి అభయ్ ఇద్దరితో రాకేష్ మాట్లాడుతూ ఉంటాడు కదా. ఇక అప్పుడే రాకేష్ ఇలా చెప్తూ ఉంటాడు, ఇక నేను ఏదో రెస్ట్ ఇవ్వమని చెప్తే మొత్తానికి కాదు, జస్ట్ అతనికి బుక్స్ చదవటమో ట్రావెలింగో ఏదో ఒకటి ప్లాన్ చేయమని చెప్తున్నాను, ఎప్పుడూ ఇదే బిజీ కాదు కదా, అందుకనే అలా చెప్పాను, ఇక మీ ఇష్టం అని అంటూ రాకేష్ చెప్పగానే ఇక అప్పుడే వెరీ గుడ్ ఐడియా, ఇప్పుడు ఆలోచిస్తాను Rakesh, thanks for your advice అని చెప్పి చెప్తూ ఉంటాడు అబ్బాయి. ఇక అప్పుడే సరే ఇంకా రేపటి నుంచి మీకు ఆల్ the best, రేపు మీరు కంపెనీ బాధ్యతల్ని స్వీకరించబోతున్నారు కదా, అన్నీ బాగా చేయండి, ఇంకా మీరు మంచి పేరు తెచ్చుకోవాలి అని అంటూ ఉంటే అప్పుడు అభయ్ అంటాడు, అదేంటి ఇక నుంచి ఏదో దూరంగా వెళ్ళిపోతున్నట్టు అలా అసలు ఉండను అన్నట్టు చెప్తున్నావు, రేపు నువ్వు కూడా ఉంటున్నావు కదా అని అభయ్ అంటే ఇక అప్పుడు నో నో అభయ్ నేను ఉండట్లేదు వెళ్ళిపోతున్నాను అని అంటూ రాకేష్ అంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఢిల్లీకి వెళ్తున్నాను, నేను ఆల్రెడీ లీవ్స్ పెట్టుకున్నానని చెప్పాను కదా, లీవ్స్ అన్నీ అయిపోయాయి, నేను చాలా రిక్వెస్ట్ చేశాను ఇక్కడే ఉంటానని, అయినా సరే ఇంకా నాకు ట్రాన్స్ఫర్ అయితే చేసేశారు, ఢిల్లీకి వెళ్ళిపోవాల్సిందే కదా అని అంటూ రాకేష్ అంటాడు. అలా అనేసరికి అదేంటి ఢిల్లీకి వెళ్ళిపోవటం ఏంటి, ఇక్కడే ఎక్కడైనా ఉద్యోగం చూసుకోవచ్చు కదా అంటే అవును మిమ్మల్ని వదిలి వెళ్ళాలనిపించలేదు, అందుకోసమే చాలా చాలా చూసుకున్నాను, ఎక్కడ కూడా నాకు సెట్ అవ్వట్లేదు, అందుకనే ఇంకా వెళ్ళక తప్పట్లేదు, వెళ్ళిపోవాల్సిందే. ఇంకా నాకైతే ఏముండిందంటే మంచిగా ఎవరితో అయినా పార్ట్నర్షిప్లో చేయాల్సి ఉండేది అనిపించింది, కానీ అంత సిచ్యువేషన్ లేదు కదా, అందుకనే ఇంకా బై the by ఏది ఏమైనా సరే నేను మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు డబ్బు బాగా సంపాదించి నీతో కలిసి బిజినెస్లో పార్ట్నర్గా ఉంటాను అని అంటే ఇంకా అప్పుడు రాకేష్ అన్న మాటకి అభయ్ అంటాడు, అయితే ఏముంది ఇప్పటికైనా సరే పార్ట్నర్గా కాకపోయినా నువ్వు మన కంపెనీలోనూ ఉద్యోగం చెయ్యి అని అంటూ చెప్తాడు. అలా అనేసరికి ఏంటి అభయ్ నిజం చెప్తున్నావా నువ్వు అని అంటూ రాకేష్ అంటే అవును నిజమే చెప్తున్నా, నువ్వు మాతో పాటు ఇక్కడే ఉండు అని అంటూ చెప్పేసరికి అక్కి అంటుంది, అభయ్ అని అంటే నువ్వు ఉండు అక్కి, నాకు తెలుసు, నేను ఇందులో అనుమానించాల్సిన అవసరం ఏమీ లేదు, నాన్నకి జెండా ఎలాగో నాకు రాకేష్ అలాగా చాలా నమ్మకస్తుడు, నాకు చాలా అన్ని విధాలుగా హెల్ప్ చేస్తాడు కూడా, చూడు అతను చాలా నమ్మకస్తుడు అని కూడా ప్రూవ్ అవుతుంది, నువ్వేమీ కంగారు పడకు రాకేష్, నువ్వు రేపు ఆఫీస్కి మాతో పాటు జాయిన్ అవ్వపో అని చెప్పగానే ఇక అప్పుడే రాకేష్ సరే నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి ఓకే అని అంటాడు రాకేష్. అలా అనేసరికి అక్కి మాత్రం అనుమానంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే రాకేష్ ఇలా ఆలోచిస్తాడు, ఏంటక్కి నీకు ఇంకా నా మీద డౌట్ పోలేనట్టుంది అని అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అభయ్ రాకేష్ని హక్ చేసుకుంటాడు. ఇక ఇద్దరు హక్ చేసుకుని ఇంకా వాళ్ళేదో అభయ్ ఏదో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోలేను రాకేష్, నువ్వు మాతో పాటే ఉండాలి అని అంటూ ఉంటే ఇక అప్పుడు ఓకే అని చెప్పి రాకేష్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇంకా అందరూ అను వాళ్ళ చెల్లెళ్ళు అందరూ ఉంటారు కదా, అటు ఇటు తిరుగుతూ చాలా కోపంగా రే ఆ పిప్పళ్ళ బస్తగాడు వస్తాడు, వాణ్ణి ఈ స్తంభాన్ని కట్టేసి బాగా కొడదాం వాణ్ణి అని అంటూ ఉంటే ఇంకా అవునన్నయ్య వాడి బట్టలు తీసుకొడదాం అని వాళ్ళ పెద్ద తమ్ముడు ఇంకా ఏం చేయాలో చెప్పనైనా అన్నీ చేసేద్దాం అని అంటూ ఆవేశంలో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ మాటలు చూసి అను కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. అంత దారుణంగా కోపంగా తిట్టుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అవునరా వాడికి ఏమంటే భయం, స్విమ్మింగ్ అంటే భయం కదా, వాడిని తీసుకువెళ్ళి చేపలుండు సొర చేపలు ఉండే దాంట్లో వేసేద్దాం, చేపలు మింగేస్తాయి వాడిని, లేదంటే బాగా చితక బాధేద్దాం అని అంటూ ఆర్య హడావిడిగా చెప్తూ ఉంటాడు. వాడిని కొట్టే కొట్టుడికి చచ్చిపోవాలి ఎదవ అని అంటూ ఉంటే అవునన్నయ్య కైమ కైమ చేద్దామని ఇంకా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అలా రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే అదంతా చూసి షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు అను వాళ్ళ చెల్లెళ్ళు. ఇంకా బా శంకర్ గారు ఆపుతారా, మీ మాటలు వినలేకపోతున్నాము అని అంటూ ఉంటే ఎందుకండి ఎందుకు వినలేకపోతున్నారు, చూసారా మేము ఎంత కంగారు పడుతున్నామో, ఆ ఎదవరాని వాణ్ణి మామూలుగా కాదు చంపి వదిలేస్తాను అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. అయ్యో అంత కోపం ఎందుకండి, వచ్చిన తర్వాత నిదానం మాట్లాడండి అని అన్నా సరే లేదు వాడిని వదిలిపెట్టేదే లేదు అని అంటూ అరుస్తూ ఉంటాడు. వాడు వచ్చాక వాడిని చింతపండులాగా కొట్టేస్తా, వాణ్ణి చూడు ఏం చేస్తాను అని ఆర్య అరుస్తూ ఉంటాడు. అంతలో యాదగిరి వస్తాడు. సార్ ఏమైంది అని అంటే చూడండి బాబాయ్ ఇప్పుడు నన్ను అరవద్దు మాట్లాడొద్దు అంటుంది, కానీ వాడు చూసావా మమ్మల్ని ఎంత మోసం చేశాడో, ఇల్లు ఖాళీ చేయమని చెప్తున్నాడు, కానీ వాడు మమ్మల్ని రిపేర్ అని చెప్పి మొత్తానికి వెళ్ళగొట్టాలని చూశాడు అని అంటే ఇంకా అప్పుడే యాదగిరి అవునా అని అంటూ చూస్తూ ఉంటే అవును బాబాయ్ ఇప్పుడు నాకు కోపం వచ్చింది, వాడిని కొట్టాలా వద్దా అని అంటే ఇక అప్పుడే అను అంటుంది, కొట్టడమే పరిష్కారమా, మీరు కానీ కొట్టారు అంటే ఆయనే మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేపించడమే కాదు మొత్తానికి మిమ్మల్ని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కూడా పంపించేస్తాడు, అసలు ఏముందని మీరు ఎందుకు ఇలా గొడవ పెట్టాలి, అతన్ని కొట్టాలి చంపాలని చూస్తున్నారు అని అంటూ అను అంటుంది. ఇంకా ఏదైనా పరిష్కారం ఉందేమో ఆలోచించండి, మీరు కానీ అతని మీద చేయి చేసుకున్నారనుకో ఆ సాకుతోనైనా మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేపించేస్తాడు అని అను అనేసరికి యాదగిరి అవును సార్ మేడం చెప్పింది కరెక్టే, అప్పుడు కానీ మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేపిస్తే ప్రాబ్లం అయిపోతుంది కదా అని అంటూ యాదగిరి అంటే అవును ఈ మాట నేను ఆలోచించనే లేదు, మరి ఇప్పుడు ఎలాగా మేము కొడితే వాడు నిజంగా ఇల్లు ఖాళీ చేపించేస్తాడు కదా అని ఆలోచిస్తూ ఉంటాడు ఆర్య. ఇక అప్పుడే మరి ఇప్పుడు ఏం చేయను అంటే అతను ఇక అప్పుడు యాదగిరి అంటాడు, 10 రోజులు వేరేగా ఉండమన్నాడు కదా సార్, ఆ 10 రోజులు వెళ్ళిపోతాం లేదంటే మళ్ళీ వస్తామని చెప్పండి, అలా అయితే ఓకే అవుతుండొచ్చు అని అనేసరికి ఇక సరే అలాగే చేద్దాం అని అంటూ ఆర్య అంటాడు. అంతలో ఓనర్ వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను ఆర్య గొడవ పడుతూ ఉంటారు. అబ్బా అక్క కాసేపు మీరు ఆగండి, ఓనర్ వస్తున్నాడు అని అనేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంటి ఓనర్ వస్తూ ఉంటే ఇంకా యాదగిరి నేను ఇక్కడే ఉంటే వాడు గొడవ చేస్తాడు, నేను అలా పక్కకి వెళ్తా, ఆ తర్వాత మీరు పిలిచినాక మాట్లాడుతురు కానీ అని అంటే సరే వెళ్ళండి పాపాయ్ అని అంటూ యాదగిరిని పక్కన పంపిస్తారు. ఇక అప్పుడే ఇంటి ఓనర్ వస్తాడు. ఏంటి శంకర్ ఏమైంది అని అంటూ ఇలా పలకరిస్తాడు. ఇక అప్పుడే ఇంటి ఓనర్తో ఇలా అంటూ ఉంటాడు, మీకు మేము వెళ్ళిపోతున్నాం కదా అందుకే ట్రీట్ ఇద్దామని పిలిచాం అని ఆర్య చాలా చలాకీగా మాట్లాడుతూ ఉంటాడు. ఆడావిడిగా అటు ఇటు తిరుగుతూ అలా చలాకీగా అనిపిస్తూ ఉంటాడు ఆర్య. ఇక అప్పుడే ట్రీట్ ఎందుకులేండి, మీరు వెళ్తున్నారు కదా అదే చాలు అని అంటూ ఉంటాడు ఓనర్. అప్పుడు ఆర్య అంటాడు, అలాగంటే ఎలాగండి, మేము మీకు గట్టి పార్టీ ఇద్దామనుకుంటుంటే అని చెప్తే ఇంకా అప్పుడే ఆలోచిస్తూ ఈ మాటలేవో తేడాగా కనిపిస్తున్నాయి అని అంటూ ఇక నేను ఇప్పుడే మా ఫ్రెండ్ అని ఒక గుండా పేరు చెప్తాడు, అతన్ని కలిసి వస్తున్నా, ఆ తర్వాత దారిలో ఎస్ఐని కూడా కలిసి వస్తున్నా అంటే ఓ అవునా, మీకు చాలా పెద్ద పెద్ద వాళ్ళు చాలా గొప్ప గొప్ప వాళ్ళు తెలుసు సార్ అని అంటూ ఇలా చెప్పేసరికి ఆ మళ్ళీ ఏమనుకున్నావు అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు ఓనర్. అప్పుడే ఆర్య మిమ్మల్ని మాకు వదిలి వెళ్ళిపోవాలనిపించట్లేదు అని అంటూ వెళ్ళి గట్టిగా పట్టుకుంటాడు. ఇక అతని బొక్కలన్నీ విరిచేస్తూ ఉంటాడు. అలాగే పట్టుకొని ఇంకా తను అలా గట్టిగా పట్టుకొని నొక్కేస్తూ ఉంటే అను వాళ్ళ చెల్లెళ్ళు ఆర్య తమ్ముళ్ళు అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక మిమ్మల్ని వదిలిలేక ఇలా బాధగా ఉంది నాకు అని అంటే వదిలిపెట్టమని ఎంత అరిచినా ఇంకా వదలకుండా అలాగే గట్టిగా ఓనర్ని పట్టుకుంటే ఇక అలా చాలాసేపటికి వదిలేస్తాడు. ఇక ఓనర్ వెళ్ళి వెనకాల ఉన్న స్తంభంకి తగులుకుంటాడు. ఇదేందయ్యా శంకర్, ఏంటి చంపుదాం అనుకుంటున్నావా ఏంటి అంటే, లేదు నేనెందుకు మిమ్మల్ని చంపుతా, మీ మీద ప్రేమతో కదా నేను అలా చేస్తాను అని శంకర్ అంటాడు. ఇక అప్పుడే యాదగిరి వస్తాడు. ఏదేంది యాదగిరి ఎప్పుడు వచ్చినావు, నువ్వు కనిపించలేదు అని అంటూ ఉంటే ఇక నేను ఇప్పుడే వస్తున్నా అని అంటూ కవర్ చేస్తాడు. అయినా సరే నమ్మకుండా ప్రశ్నలు వేయపోతే మళ్ళీ కవర్ చేసి ఇలా అంటూ ఉంటారు. ఏంది గొడవ అని అంటూ యాదగిరి అంటే ఇక మాకు రిపేర్ చేస్తానని చెప్పాడు, 10 రోజులు వేరే వెళ్ళిపోమని చెప్పాడు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటూ ఆర్య అంటే ఇక అప్పుడే ముందుగానే ప్లాన్ వేసుకుంటారు, 10 రోజులు దూరంగా వెళ్ళొద్దు ఇక్కడే ఉండాలి అనేసి. ఇక అప్పుడే సరే అని అంటూ ఇంకా ఓనర్ ఇలా చెప్తాడు, మీరు వెళ్ళిపోండి అంటే మేము సామాన్లు తీసుకుపోము, సామాన్లు ఇక్కడే ఉంటాయి, మేము మాత్రం వేరేగా వెళ్ళేసి వస్తాం, మీరు రిపేర్ చేశాక మేము వచ్చేస్తాం అని ఆర్య అను వాళ్ళు అను ఇచ్చిన ప్లాన్ ప్రకారం చెప్తాడు. అలా చెప్పేసరికి అది కాదయ్యా, సామాన్లు ఉంటే ఎలా రిపేర్ చేయాలి, సామాన్లు కూడా తీసుకుపోండి అని చెప్పగానే ఆర్య అంటాడు, ఏ ఆ బోడి సామాన్లు ఏమున్నాయి ఏం కాదు అని అంటూ ఆర్య చెప్తాడు. అలా చెప్పేసరికి ఇంకా వీళ్ళని ఎలా పంపించాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి పక్కకు తీసుకెళ్ళి ఇలా అంటాడు, సామాన్లే కదా ఉండనివ్వండి, ఆ 10 రోజులు మళ్ళీ ఏదో ఒకటి చెప్పి పంపించేయచ్చు వాళ్ళని, ఒప్పుకోండి అని అంటే అంతే అంటావా అని అంటే అంతే అంతే ఒప్పుకోండి అంటే సరే పదా అనేసి ఇంకా మళ్ళీ అక్కడికి వచ్చి ఒప్పుకుంటాడు. ఇంకా 10 రోజులే కదా, ఇంకా సరే మళ్ళీ సామాన్లు ఉండని మీరు మాత్రం వెళ్ళిపోండి అని అంటే ఇక అప్పుడు సరే మేము వెళ్ళిపోతాం అని అంటూ ఆర్య అంటాడు. ఇక ఇంటి ఓనర్ అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఏం చేస్తాం అని అంటే సరే ఈ బయట ఉండి ఆలోచించటం ఎందుకు, లోపలికి పదండ్రా మన ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అనేసి ఆర్య వాళ్ళ తమ్ముళ్ళని తీసుకొని లోపలికి వెళ్తాడు. అప్పుడే అను ఇలా కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. వాళ్ళ చెల్లెళ్ళు అంటారు, అక్క ఇల్లు అసలు వాళ్ళదా మనదా అని అనేసరికి ఏమోలే పోవే అనవసరంగా ఎందుకు వాళ్ళు ఏదో కంగారులో ఉండి అలా చేస్తున్నారులే అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళ చెల్లెళ్ళు సరే అని చెప్పి లోపలికి అందరూ కలిసి వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయేసరికి ఆర్య చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి ఏంది సార్ అట్లా ఆలోచిస్తున్నారంటే ఏం చేయాలి అని ఆలోచిస్తున్నా, ఈ 10 రోజులు ఎక్కడ ఉండాలి అని అనుకుంటున్నా అంటే దీనికి ఎందుకు అంత కంగారు అని అనగానే నీకేంటమ్మా నువ్వు మంచిగా ఉన్నావు, అసలు మేము మా తమ్ముళ్ళు ఎగ్జామ్లు మేము కష్టాలు ఇవన్నీ ఆలోచించాలి కదా అని అంటూ సీరియస్గా అంటే ఇప్పుడు దానికి ఇంత సీరియస్గా ఆలోచించడం ఎందుకు అని అను అంటే ఇదంతా అసలు నీ వల్లే వచ్చింది నీ వల్లే అని అంటే నా వల్ల నేనేం చేస్తా అని చెప్పి అను అంటే నీవే చేసావు మొత్తం నీ వల్ల ఇదంతా జరిగింది అని గొడవ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, సరే ఈ లోపు మేము వేరే ఇల్లు చూసుకోవాలి కదా 10 రోజులు అంటే యాదగిరి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వీళ్ళు దూరంగా వెళ్ళకూడదు మొత్తానికి పంపించేస్తాడు అని అనుకుని ఇలా అంటాడు. ఇక మీరు దూరంగా వెళ్ళటం ఎందుకు, ఎక్కడో వెళ్ళిపోతే మళ్ళీ మీ సామాన్లు బయట పడేసి వేరే వాళ్ళని ఇంట్లో పెడతాడు ఓనర్, అందుకే మీరు ఈ చుట్టుపక్కలే ఉన్నారంటే తెలుస్తుంది, మీరు ఇంటికి దగ్గరలో ఉండాలి అని అంటూ యాదగిరి చెప్తే అవును ఇది కూడా పాయింటే, ఆ పొట్టోడు అట్లా చేసినా చేస్తాడు అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే అను ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ ఆర్య ఇలా చూసి ఆలోచిస్తూ ఇప్పుడు ఎక్కడుందాం ఎక్కడుందాం అంటూ ఉంటే ఇక ఇక్కడే దగ్గరలో చూసుకోండి అని యాదగిరి చెప్తే అను అలా చూస్తూ ఉంటుంది. ఇక మరి దగ్గరలో అంటే అని అంటూ మా ఇంట్లో ఉండమంటారా ఏంటి కొంపదీసి అని అనేసరికి ఇక అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అంతా అలా చూస్తూ ఉంటారు షాకింగ్గా. ఇంకా నిజంగానే ఆర్యని వాళ్ళని ఉండమని చెప్తుంది కదా ఆ రకంగా. ఇక ఆ తర్వాత ఇక్కడ జెండే అక్కి అభయ్ చేత సంతకాలు పెట్టిస్తాడు. ఇక రాకేష్ అక్కడే కూర్చుంటాడు. సంతకాలు పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళ జెండేకి ఇచ్చేస్తారు పేపర్స్ అన్నీ. జెండే చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు, వాళ్ళని చూసి మురిసిపోతూ ఉంటాడు. ఇక రేపటి నుంచి మీకు బాధ్యతలు అప్పగిస్తానంటే రేపు సర్ప్రైజ్ ఉందా ఫ్రెండ్ అని అంటే సర్ప్రైజా అని అంటూ జెండే అంటాడు. అది జస్ట్ డీలే అయింది, తర్వాత ఖచ్చితంగా ఉంటుంది అని అంటూ చెప్తాడు. ఇక అప్పుడే what about you Rakesh అని చెప్పి అంటూ నీ లీవ్స్ అయిపోయాయేమో డ్యూటీకి వెళ్తావా అని అంటూ జెండే అడుగుతాడు. అప్పుడే రాకేష్ నో అక్కడ ఏం వెళ్ళట్లేదు అని అంటూ నేను కూడా ఆఫీస్ బాధ్యతలు తీసుకుంటున్నాను అని అంటూ చెప్తాడు. ఇక అప్పుడే నువ్వు కూడానా అని అంటూ ఉంటే అవును రేపు అది మీకు సర్ప్రైజ్ అని అంటూ రాకేష్ చెప్తాడు. ఇక ఆ తర్వాత జెండేకి అక్కి అబ్బాయి అంటారు, మిమ్మల్ని మేము కూడా చూసుకోవాలి కదా ఫ్రెండ్, మీకు కూడా సర్ప్రైజ్ ఉంది అని అంటే ఆలోచిస్తూ ఉంటాడు జెండే. అవునా అని చెప్పి నవ్వుతూ ఉంటాడు. సడన్గా రాకేష్ అన్నదాని గురించి జెండే ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటిది ఏం చేస్తున్నారు అని. ఇంకా ఈ రాకేష్ గారు ఏదో చెప్పాడు అంటే దాని వెనకాల పెద్ద ప్లానే ఉండి ఉంటుంది అని జెండే ఇది ఎలా కనిపెట్టడం అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.